ఛాంపియన్స్ ట్రోఫీని భారత్ కైవసం చేసుకుంది. దుబాయ్ వేదికగా జరిగిన ఫైనల్లో న్యూజిలాండ్పై ఘన విజయం సాధించి భారత్ విజేతగా నిలిచింది. ఉత్కంఠభరితంగా సాగిన ఈ మ్యాచ్లో నాలుగు వికెట్ల తేడాతో రోహిత్ సేన గెలుపొందింది. గత పరాభవాలకు ప్రతీకారం తీర్చుకున్న భారత్ పాతికేళ్ల కిందట కివీస్ చేతిలో ఎదురైన పరాభవానికి దీటైన జవాబిచ్చింది. ఈ విజయంతో భారత్ మూడోసారి ఛాంపియన్స్ ట్రోఫీని చేజిక్కించుకుంది. దీంతో మూడుసార్లు విజేతగా నిలిచిన తొలి జట్టుగా భారత్ రికార్డు సాధించింది.
जो उनका बैटिंग लाइनअप है, कैसे कैसे कब बॉल डालना है, तो वाकई।
ఛాంపియన్స్ ట్రోఫీ విజేతగా భారత్ నిలిచింది. టోర్నీలో ఓటమనేదే లేకుండా ఫైనల్కు దూసుకొచ్చిన భారత్ తుది పోరులోనూ అదరగొట్టింది. దుబాయ్ వేదికగా జరిగిన ఫైనల్లో కివీస్పై నాలుగు వికెట్ల తేడాతో భారత్ గెలుపొందింది. ఈ విజయంతో రికార్డు స్థాయిలో మూడోసారి ఛాంపియన్స్ ట్రోఫీని భారత్ దక్కించుకుంది. కివీస్ నిర్దేశించిన రెండు వందల యాభై ఒక్క పరుగుల లక్ష్యాన్ని భారత్ ఆరు వికెట్లు కోల్పోయి అందుకుంది. భారత్ బ్యాటర్లలో రోహిత్ శర్మ డెబ్బై ఆరు, శ్రేయస్ అయ్యర్ నలభై ఎనిమిది, రాహుల్ ముప్పై నాలుగు, శుభ్మన్ గిల్ ముప్పై ఒకటి, అక్షర్ పటేల్ ఇరవై తొమ్మిది పరుగులు చేశారు. స్పిన్ పిచ్ పై కష్టసాధ్యమైన లక్ష్యంతో బరిలోకి దిగిన భారత్ను కెప్టెన్ రోహిత్ శర్మ ముందుండి నడిపించాడు. ఇన్నింగ్స్ మొదటి నుంచే ఫోర్లు సిక్సర్లతో మెరుపులు మెరిపించాడు. తొలి వికెట్కు శుభ్మన్ గిల్తో కలిసి శతక భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. అనంతరం స్వల్ప వ్యవధిలోనే గిల్తో పాటు ఫామ్లో ఉన్న కోహ్లీ అవుట్ అయ్యారు. ఈ దశలో రోహిత్తో జత కలిసిన శ్రేయస్ అయ్యర్ ఇన్నింగ్స్ను నిలబెట్టాడు. డెబ్బై ఆరు పరుగుల వ్యక్తిగత స్కోరు వద్ద రోహిత్ వెనుదిరిగాడు. అనంతరం అక్షర్తో కలిసి అయ్యర్ అరవై ఒక్క పరుగుల కీలక భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. కొద్దిలో అర్ధ సెంచరీని మిస్ చేసుకున్న అయ్యర్ నలభై ఎనిమిది పరుగుల వ్యక్తిగత స్కోరు వద్ద పెవిలియన్ చేరాడు. చివర్లో ఆచితూచి ఆడిన కేఎల్ రాహుల్ జడేజాతో కలిసి నలభై తొమ్మిది ఓవర్లలో జట్టును విజయ తీరాలకు చేర్చాడు.
అంతకుముందు టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న కివీస్కు ఓపెనర్లు will young, Rachin Ravindra శుభారంభం అందించారు. ఇద్దరు తొలి వికెట్కు యాభై ఏడు పరుగులు జోడించారు. విల్ యంగ్ను అవుట్ చేసి వరుణ్ చక్రవర్తి భారత్కు బ్రేక్ ఇచ్చాడు. కాసేపటికే కుల్దీప్ యాదవ్ తన వరుస ఓవర్లలో రచిన్ రవీంద్ర, కేన్ విలియమ్సన్ను అవుట్ చేశాడు. తర్వాత భారత బౌలర్లు కట్టుదిట్టంగా బౌలింగ్ చేయడంతో కివీస్ నూట ఎనిమిది పరుగులకే నాలుగు వికెట్లు కోల్పోయింది. ఈ దశలో డారెల్ మిచెల్, ఫిలిప్స్ జట్టును ఆదుకున్నారు. ప్రమాదకరంగా మారిన ఈ జోడిని వరుణ్ విడదీశాడు. అద్భుతమైన బంతితో గ్లెన్ ఫిలిప్స్ ని క్లీన్ బౌల్డ్ చేశాడు. అర్ధశతకం చేసిన డారెల్ మిచెల్ ని షమీ అవుట్ చేశాడు. చివర్లో మైకేల్ బ్రాస్వెల్ మెరుపులు మెరిపించడంతో న్యూజిలాండ్ రెండు వందల యాభై పరుగుల స్కోరును దాటగలిగింది. డారెల్ మిచెల్ అరవై మూడు, మైకేల్ బ్రాస్వెల్ యాభై మూడు, రచిన్ రవీంద్ర ముప్పై ఏడు, గ్లెన్ ఫిలిప్స్ ముప్పై నాలుగు పరుగులు చేశారు. కుల్దీప్, వరుణ్ చక్రవర్తికి చెరో రెండు వికెట్లు, మహమ్మద్ షమీ, రవీంద్ర జడేజాకు చెరో వికెట్ పడగొట్టారు.
India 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 India.
अरे रुक जाओ, फिर चेयर तो करो। रुक जाइए थोड़ा, एक साथ होके चेयर कर लीजिए, इंडिया जीती है।
రెండు వేల రెండులో శ్రీలంకతో కలిసి సంయుక్తంగా విజేతగా నిలిచిన భారత్ రెండు వేల పదమూడులో ధోని సారథ్యంలో రెండోసారి గెలుచుకుంది. తాజాగా ఈ టోర్నీలో విజేతగా నిలిచి హ్యాట్రిక్ కొట్టింది. దీంతో ఛాంపియన్స్ ట్రోఫీని మూడుసార్లు గెలుచుకున్న తొలి జట్టుగా టీమిండియా రికార్డు సాధించింది.
करना। थोड़ा उल्टा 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 है, उल्टा है। हाँ।